BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
గత 50 రోజుల నుంచి కూడా ఈ కోటి సంతకాల ఉద్యమంలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. nellore నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని వార్డుల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి గడపకు కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆశీర్వదించడం కూడా జరిగింది. కేవలం ఈ కార్యక్రమం మొదటగా ప్రారంభించింది ఏకంగా మనం 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొని వస్తే వాటన్నిటినీ కూడా ప్రైవేటు పరం చేయడానికి చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలన్న ఆలోచనతో మనం ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. అయితే ప్రజల్లో అప్పటికే ఉన్నటువంటి ఆవేదన కానీ ఆక్రోశం కానీ, అంటే అనేకమైనటువంటి విషయాల్లో అటు సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఫెయిల్ అవుతున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద అప్పటికే వెక్స్ అయిపోయినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి సంతకాలు చేయడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. మేము అనేకమైనటువంటి ఇళ్ళకి వెళ్ళాం, అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాం, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి షాపులకు కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతా ఉన్నారు, మేము తప్పకుండా కూడా మీకు సంతకం పెడతామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల సేకరణ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన నియోజకవర్గంలో nellore సిటీ నియోజకవర్గంలో 60,000 టార్గెట్ని మనం పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఏకంగా మనం సుమారుగా 75,000 మంది, 73,118 మందికి ఇప్పటికి మనకు సంతకాలు చేయడం కూడా జరిగింది. ఇదేదో వేగ్గా సాధిస్తున్నటువంటి ఫిగర్ కాదు. మీకేదో నేను ఈ బాక్సుల్లో పెట్టాం, సుమారుగా ఈరోజు 30 బాక్సుల్లో వీటన్నింటినీ కూడా సేకరించి ఆ పత్రాలన్నింటినీ కూడా పెట్టాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కేవలం మీరు సంతకాలు పెట్టడం కాదు, వాటన్నిటిని కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. డిజిటలైజ్ చేయాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళు ఏ డివిజన్కి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ వివరాలన్నీ కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో nellore సిటీ నియోజకవర్గం నుంచి మొత్తం 73,000 చిల్లరకు సంబంధించినటువంటి ఫామ్స్ అన్నింటినీ కూడా మొట్టమొదటిగా డిజిటలైజ్ కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ డిజిటలైజ్ చేసినటువంటి పెన్ డ్రైవ్ కాపీని కూడా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో సబ్మిట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో సుమారుగా 1,20,00,000 మంది పాల్గొన్నటువంటి ఈ ఉద్యమం నాకు తెలిసి చాలామంది సీనియర్లకు కూడా తెలిసినంత వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఇంతమంది ముందుకు వచ్చి పెట్టినటువంటి పాల్గొన్నటువంటి కార్యక్రమం ఎక్కడా కూడా కనిపించదు. మరి ఈరోజు ప్రజల యొక్క ఆవేదన మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రైవేటు పరం చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులకు వాటన్నింటినీ కూడా అప్పగించి వాళ్ళ కార్యకర్తల మేలు చూస్తూ ఉన్నారు. కానీ ఈరోజు సామాన్య ప్రజల మేలు ఎక్కడా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఒక పక్క nellore నియోజకవర్గంలో కనుక చూస్తే ఎక్కడ పట్టినా కూడా గంజాయి, రౌడీ షీటర్స్ పెరిగిపోతున్నారు. వీటన్నింటికీ వ్యతిరేకంగా ప్రజలు ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా nellore నగర నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త నాయకులు కూడా వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ అనిపిస్తుంది. ఇంకా 3 సంవత్సరాలకు పైగా ప్రతిపక్షంలో మనం ఉండాల్సి వచ్చినా కూడా, అధికారం వాళ్ళకు ఉండాల్సిన పరిస్థితుల్లో కూడా ఈరోజు అంతమంది నాయకులు కార్యకర్తలు ముందుకొచ్చి ఇళ్ళకి తిరిగి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులకు తప్పకుండా కూడా పార్టీ అండగా ఉంటుంది. నేను వారితో పాటు నడుస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం 3 నెలల నుంచి కూడా nellore నగర నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా కార్యకర్తల నాయకులతో పాటు నడవడం కూడా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏ కార్యకర్త నాయకుడైతే ప్రజల పక్షాలుండి వైఎస్ఆర్సీపీ కోసం పోరాడుతూ ఉన్నారో వారందరికీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత వారందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం కల్పించడంతో పాటు వారందరికీ కూడా ఒక న్యాయం కలిగేలాగా ప్రవర్తి చేయడం కూడా జరుగుతుంది. నేను ఈ రోజు గడిచిన ఒక సంవత్సరం 3 నెలల నుంచి చూస్తూ ఉన్నాను, nellore సిటీ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని వేల మంది ముందుకు వస్తూ ఉన్నారు. ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఒక వందల మంది ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా వారి యొక్క సేవలను గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజు ప్రజల పక్షాన మనం అంతా పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాడే క్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నందుకు తప్పకుండా మీ అందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం ఇవ్వడం కానీ, రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయడంలో, ప్రజలకి ప్రయోజనం కలిగించే క్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేయడం కానీ, వారందరి ముందు మీరు గౌరవంగా ఉండే విధంగా చేయడం కూడా తప్పకుండా నెరవేరుతుందని నేను నా మనస్సాక్షిగా నేను వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ క్రమంలో ఈ దీంట్లో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.